హరి ఓం. తేదీ మూడు తొమ్మిది ఇరవై నాలుగు మంగళవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అత అష్టదశో అధ్యాయ మోక్ష సన్యాసయోగ. ఈ అధ్యాయము నుండి పదవ శ్లోకము. నద్వేష్ట్య కుశలం కర్మ కుశలేనానుసజ్జతి త్యాగీ సత్వసమావిష్టో మేధావి చిన్న సంశయ. వివరణ: నచ్చని పనులు తప్పించుకోవటానికి యత్నించకుండా లేదా ఇష్టమైన అనుకూలమైన పనుల కోసము ఆశించకుండా ఉండేవారు నిజమైన త్యాగులు. వారు సత్వగుణ సంపన్నులు మరియు వారు ఎటువంటి సంశయములు లేనివారు. గోపాలకృష్ణ భగవానికి.